ఇట్లా తాటికాయలు, సపోటాలు, మామిడి చెట్లు చాలా ఉండయండి మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో. మా అమ్మమ్మ వాళ్ళవి కూడా ఉండయండి నాలుగైదు ఎకరాలు. వాటిలో పండినవి స్వీట్గా ఉంటాయి. ఒక తాటికాయ తెప్పించుకున్నాను. ఎట్లా ఉంటుందో చిన్నప్పుడు ఇప్పుడు చాలాసార్లు తిన్నామండి. మా వారు వెళ్తే ఒకటి తీసుకొచ్చాడు, ఎక్కువ తేలేదు. సపోటాలు అయితే తెస్తున్నారు, మామిడికాయలు అయితే తెస్తున్నారు. లైక్ చేయండి, సూపర్గా ఉంటాయండి. తెప్పించుకొని దొరికితే అస్సలు వదలకండి. కొని అయినా సరే ఇట్లా కాల్చుకొని తినొచ్చండి. ఇదిగోండి, ఇందాక తాటికాయ చూపించానండి. తాటిపండు కాల్చుకొని మూడు గింజలు వచ్చినాయండి. మూడిట్లో రెండు ఉంచానండి, మా ఇద్దరు మనవాళ్ళు వచ్చి తింటారు. ఒకటి నేను తినేసానండి. ఇట్లా చాలా అమృతంలాగా ఉందండి. చూస్తుంటే నోరు ఊరుతుంది, తీయగా ఉందండి. రసాల మామిడిలాగా ఉందండి. జ్యూస్గా తింటా ఉంటే ఇట్లా తొక్కు మొత్తం ఇట్లా తీసేయాలండి చేతితో. కాల్చేసినాక తీసేసి తింటే చాలా బాగుంటుందండి. సంవత్సరానికి ఒక్క అయినా తినాలనిపిస్తుందండి. దొరికితే మాత్రం వదలకండి. మీరు కూడా అలాగే తెచ్చుకొని తినండి, బాగుంటుంది టేస్ట్గా. Thank you అండి చూసినందుకు.